Welcome to MM TV Telugu.
ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ 138వ జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ మరి అదేవిధంగా విలేకరులందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఈరోజు జాతీయ విద్యుత్ దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మళ్ళా మౌలానా అబుల్ కలాం ఆజాద్ గురించి చరిత్ర గురించి కూడా మనం రెండు విషయాలు తెలుసుకోవాలా. ఆయన 1888 నవంబర్ 11వ తేదీ మక్కాలో, అరబీ దేశమైన మక్కాలో జన్మించడం జరిగింది. మరి ఆయన సమర స్వతంత్రం కోసం అనేకమైన పోరాటం చేసి స్వతంత్రం కోసం కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆయన కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా కేంద్ర విద్యాశాఖ మంత్రిగా ఆయన నియమించడం జరిగింది. దాదాపుగా 11 సంవత్సరాలు విద్యాశాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. మరి ఆయన చరిత్ర గురించి చెప్పుకుంటే చాలా విషయాలు కూడా ఉన్నాయి. మరి ముస్లిం సోదరుల కోసం అనేకమైన సంస్కరణలు కూడా తీసుకురావడం జరిగింది. అంతేకాక మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనేక భాషలు కూడా మాట్లాడడం జరిగింది. బెంగాలీ భాష అయితే, అరబీ అయితే, హిందీ, ముస్లిం ఇలాంటి భాషలు కూడా ఆయన అనేకమైన విషయాలు కూడా మాట్లాడడం నేర్చుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఆయన మన కేంద్రంలో చేసిన యొక్క ముస్లిం కోసం, మైనార్టీల కోసం అనేకమైన సంస్కరణలు తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు కేంద్రం కానీ రాష్ట్రం కానీ అన్ని చోట్ల కూడా ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ 138 జన్మదిన సందర్భంగా పామిలో కూడా ఈరోజు జరుపుకుంటాము. ఆయన అనారోగ్యంగా 1958 ఢిల్లీ రెండో తేదీ రెండో నెలలో 1958లో ఆయన ఢిల్లీలో మరణించడం జరిగింది. మరి ఆయన చరిత్ర గురించి ఆయన అందరూ కూడా ఈరోజు ముస్లిం సోదరులు కూడా అందరూ ఆయన అడుగుజాడల్లో నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
138वीं जयंती हज़रत मौलाना अबुल कलाम आज़ाद रहमतुल्लाह अलैह की। आज के इस दिन में जो है हम लोगों को इस बात की खुशी है कि माशाअल्लाह हम लोगों के अंदर भी यानी हमारे कौम में भी हमारे मुल्क भारत देश को जो है आज़ाद कराने में बड़े बड़े बुजुर्गान दीन का हिस्सा रहा है। उन्हीं में से एक मौलाना अबुल कलाम आज़ाद रहमतुल्लाह अलैह। आज के दिन जो है मैं हमारे पूरे मुल्क के पूरे कौमा को जो है एक पैगाम देना चाहता हूँ कि जिस तरह हिंदू, मुस्लिम, सिख, ईसाई वगैरह और सब के सब भारत देशी हैं, इसी तरह मुसलमान ही भारत देशी हैं। हम लोग जो है यहाँ कहीं और से आए नहीं हैं, हम यहीं के हैं और यहीं रहेंगे। यहीं से कोई हमको निकाल नहीं सकता, कोई हमको भगा नहीं सकता। क्यों? इसलिए कि मौलाना अबुल कलाम आज़ाद रहमतुल्लाह अलैह जब हिंदुस्तान पाकिस्तान अलग हुआ था उस वक्त जो है हज़रत जो है बाज़ाब्ता पूरे मुसलमानों को दावत दे के बुलाए थे, भाई तुम लोग कहाँ जा रहे हो, ये हमारा मुल्क है, जामिया मस्जिद लाल किला, ताजमहल वगैरह है, सब तुमको बुला रहा है, तुम कहाँ जा रहे हो। ये हज़रत जो है पैगाम दे के हम लोग जो है बुलाए थे, हम लोग अलग होने से मना किए थे, फिर भी जो है साइन करने वाले कर दिए। आज मुसलमान को किराएदार समझा जा रहा है, मुसलमान किराएदार नहीं बल्कि मुसलमान यहीं का और यहीं का रहेगा इंशाअल्लाह। आज के दिन जो है मैं मेरी तरफ से और हमारे पूरे पामड़ी वालों के ज़िम्मेदारों की तरफ से ये पैगाम पूरे मुल्क को देना चाहता हूँ। अस्सलामु अलैकुम वरहमतुल्लाह।
నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకి, అలాగే మీడియా మిత్రులకి, మేధావులకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
ఈరోజు అబ్దుల్ కలాం ఆజాద్, మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి 138వ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన అందరికీ ముఖ్యంగా నేను తెలియజేయడం ఏమనగా, ప్రతి ముస్లిం మౌలానా అబుల్ కలాం ఆజాద్ మాదిరి అయ్యి వాళ్ళ పిల్లలకు కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన, స్వాతంత్రం వచ్చిన మొట్టమొదటి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన. అలాగే ముస్లిమ్స్ అంటే ప్రతి ఒక్క దాంట్లో వెనుకబడి ఉన్నారని అనుకోకుండా మేము మౌలానా అబ్దుల్ కలాం గారి సూచన మేరకు ప్రతి ఒక్కరూ ముందుకు పోయి, అలాగే అటువంటి స్థానాల్లో మన పిల్లలు కానీ మన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు కనుక ధన్యవాదాలు.